రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన టాప్ నెంబర్ 1 క్వాలిటీ చామంతి పూలు వచ్చేసి 110 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 100 రూపాయలు, ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి 135 రూపాయలు, ఇక చాక్లెట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయల దాకా పూర్ణిమ ఎల్లో పలికింది. ఇక వైట్ వచ్చేసి 100 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 155 రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 145 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో ఎల్లో బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 47 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపుల్ పూలు మాత్రం 47 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు 35 రూపాయల ధర నుండి లోపలికే పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఒక్క బ్యాగ్ శాంపుల్ పూలు మాత్రం ఆరెంజ్ వచ్చేసి 47 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 70 నుండి 85 రూపాయలు, ఇక చాక్లెట్ వైలెట్ వచ్చేసి 30 రూపాయలతో నుండి 50 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 95 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 85 రూపాయలతో ఉండి 95 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి 110 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు కోలార్ మార్కెట్లో మనకి ఈరోజు వచ్చేసి మనకు 120 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ. 1-2 బ్యాగులు 125 రూపాయలు పోయాయి. మిగతా అంతా కూడా 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో బంతిపూలు వచ్చేసి 45 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కిలో సెంట్ ఎల్లో వచ్చేసి 70 నుండి 90 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 70 రూపాయలు, ఇక ఐశ్వర్య వచ్చేసి 100 రూపాయలు, పూర్ణిమ ఎల్లో వచ్చేసి 60 రూపాయలతో ఉండి 80 రూపాయలు, ఇక వైట్ వచ్చేసి 70 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 135 రూపాయల దాకా కిలో రోజా పూలు నెంబర్ 1 క్వాలిటీ చిక్బలాపూర్ మార్కెట్లో వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో బంతిపూలు వచ్చేసి 40 రూపాయలు ఎల్లో బంతిపూలు, 42 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు చిక్బలాపూర్ మార్కెట్లో వెళ్ళాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో బంతి వచ్చేసి 35 రూపాయలతో ఉండి 42 రూపాయలు ఎల్లో, ఆరెంజ్ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా ఆరెంజ్ బంతిపూలు పలికాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మనకు మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. చూసారు కదా. ఇక ఈరోజు పూల ధరలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన రైతే రాజు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పటికి ఏ ఏ మార్కెట్లో ఎప్పుడు ఏ ధరలు అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా రైతే రాజు యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంతవరకు ఎవరైతే ఈ వీడియో చూడలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కన సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయబడుతుంది. Thank you for watching రైతే రాజు యూట్యూబ్ ఛానల్. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు వచ్చేసి బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. Thank you for watching this video.
5 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 45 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 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 5 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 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 రూపాయలు, 35, 40 రూపాయలు, 41 రూపాయలు, 42 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు. 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 21 రూపాయలు, 22 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు.